రేయ్, నేను కత్తి పట్టి నరకడం మొదలు పెడితే ముక్కలేరుకోవడానికి ప్రొక్లైనర్లు రావాలి, రక్తం పారడానికి డ్రైనేజీలు తవ్వాలి. నా పేరు తలుచుకుంటే ఉత్స ఉత్స పోయాలి. పోయిస్తా, ఈ చేతులతో పోయిస్తా.
ఆకలేస్తే పులి పులిహార తినదు.
లొంగిపో సంపూర్ణేష్ బాబు, లొంగిపో.
ప్రేమతో పిలు, కరుణిస్తాడు. అర్థించు, ఆలోచిస్తాడు. బ్రతిమాలు, దగ్గరకొస్తాడు.
సంపూర్ణేష్ బాబు మనిషి 6 అడుగులుంటాడు, కెలికితే అరగంటలో ఉంటాడు. డబ్బుతో కొనడానికి వాడు షాంపూ కాదు, సంపు.
ఎవరా నువ్వు? హీరో.
హీరోనా? ఏంట్రా నీ ధైర్యం?
ధైర్యం ఎలా ఉంటుందో తెలుసారా? ఆ ధైర్యానికి భయమేస్తే దిండు కింద నా ఫోటో పెట్టుకొని పడుకుంటుంది.